నిన్నటి వరకు ఉన్న మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మాకు ఏదైతే ఆదేశించారో, మాకు ఏదైతే దిశానిర్దేశగా ఉన్నారో, నిన్నటి వరకు ఉన్న జిల్లా అధ్యక్షులు గారు ఆయన దురదృష్టవశాత్తు ఆయన పార్టీ మారడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆయన వెళ్ళడం వల్ల జనసేన పార్టీకి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, జన సైనికులకి కానీ ఎవ్వరికీ ఎటువంటి నష్టమైతే ఏం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జనసేన పార్టీకి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, జన సైనికులకు కానీ ఎవ్వరికీ ఎటువంటి నష్టమైతే ఏం లేదు. మీరు ఖచ్చితంగా మీ స్వలాభం కోసం మీరు రాజకీయాల్లోకి వచ్చారు అని చెప్పి నిన్నటితో చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మీరు నిన్న మొన్నటి వరకు మీరు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు, మా సొంత డబ్బుతోనే మేము గెలిపించుకుంటాము, మా సొంత డబ్బుతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయించారో అదే విధంగా మేము నడుస్తాము, పవన్ కళ్యాణ్ గారు ఎవరినైతే అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా ఎవరినైతే చూపించారో ఆ ఉమ్మడి అభ్యర్థితోనే మేము నడుస్తాము అన్న మా ఎక్స్ జిల్లా అధ్యక్షులు గారు ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కొంతమంది మాత్రం చాలా సంతోషంగా ఉంది, కొంతమంది చాలా బాధాకరంగా ఉంది అంటున్నారు. ఎనీవేస్, ఆయన వెళ్ళిపోవడం అది ఆయన ఇష్టం కాబట్టి మేమేం చేయలేమండి. పెద్దవాళ్ళు సామెత చెప్పినట్టు నాలుగుకి నరం లేదు అంటారు. నాలుగుకి నరం లేని నాలుక ఎన్నైనా చెప్తారు. గతంలో ఇదే పెద్ద మనిషి ఇంకో పెద్ద మనిషి గోడ దూకినప్పుడు ఇదే పెద్ద మనిషి మాట్లాడాడు. ఏమని చెప్పి మాట్లాడాడు? ఈ విధంగా వెళ్తున్నారు ఇట్లాంటి వాళ్ళని నేను ముందు నుంచి చెప్తున్నాను, వైసీపీ కోవట్టు, వైసీపీ కోవట్టు, వైసీపీ కోవట్టు అని చెప్పి చెప్తున్నాను. ఈరోజు వైసీపీ కోవట్టు అని చెప్పి ఈరోజు తెలిసింది అని చెప్పి, మరి ఈరోజు మిమ్మల్ని అందరూ ఏమని పిలవాలి అనేది మీకే వదిలేస్తున్నాము. మిమ్మల్ని వైసీపీ కోవట్లు అనాలా లేకపోతే ఇంకేమనాలి అనేది మీరే ఏదన్నా, లేదు ఇంకేదన్నా కొత్త పేరు ఏదన్నా పెడితే మేము ఆ పేరుతో కూడా పిలుద్దామని చెప్పి మేము రెడీగా ఉన్నాము. ఎనీవేస్, మేము ఒక్కటే కోరుకుంటున్నాము, జనసేన పార్టీకి ఎటువంటి నష్టమైతే లేదు. జనసేన పార్టీ జిల్లా క్యాడర్ కాడ నుంచి, నగర క్యాడర్ కాడ నుంచి, డివిజన్ క్యాడర్ కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. క్యాడర్ మొత్తం జనసేన పార్టీ కోసం కష్టపడడానికి పవన్ కళ్యాణ్ గారు పొత్తులో భాగంగా ఎవరినైతే చూపిస్తారో, ఉమ్మడిగా అభ్యర్థిని ఎవరినైతే చూపిస్తారో ఆ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాము. జనసేన పార్టీలో ప్రతి ఒక్కళ్ళు సిద్ధంగా ఉన్నారు.